ఏంటి ఆటో అని చెప్పి చూస్తున్నారా? ఏం లేదండి, ఆటోలోనే వ్లాగ్ స్టార్ట్ చేశాను అనమాట. అంతవరకు గుర్తు రాలేదు వ్లాగ్ చేద్దామని చెప్పి, అప్పటికప్పుడు గుర్తొచ్చేసింది, అందుకే స్టార్ట్ చేసేసాను. వ్లాగ్ చేయాలంటే పెద్ద బరువు అని ఏం కాదు, కానీ మనం ఓ పక్క వ్లాగ్ చేస్తా అంటే అక్కడ రియల్ మూమెంట్స్ మిస్ అవుతూ ఉంటూ ఉంటామని చెప్పి నా ఫీలింగ్.
చేశాను. వ్లాగ్ అంటే ప్రతిదీ తీయాలి కదా, ఎక్కడికి వెళ్తున్నాము, ఏం చూస్తున్నాము, ఏం చేసాము అని చెప్పి ప్రతిదీ తీయాలి. అది తీసుకుంటా ఉంటే మనం రియల్గా మన పక్కన ఉన్న వాళ్ళతో వాళ్ళతో వీళ్ళతో సరిగ్గా టైం స్పెండ్ చేసి చేయడానికి ఉండదు.
సో ఇది ఖచ్చితంగా నా ఫీలింగ్ మాత్రమే నేను చెప్తున్నాను, వేరే వాళ్ళకి ఎలా ఉంటుందో నాకైతే తెలీదు. అందుకే నేను ఎక్కువగా వ్లాగ్ అయితే ఇష్టపడను. అదే ఏ వ్లాగ్ లేదనుకోండి, ఫోన్ హ్యాపీగా లోపల పెట్టేసుకొని పక్కన ఉన్న వాళ్ళతో లేదా మనం ఏం ఎదురు చూస్తున్నామో అవి ఎంజాయ్ చేస్తూ ఉంటామన్నమాట. వ్లాగులు మాత్రమే అట్లా ఉండదు, ఆ వ్లాగులు మాత్రమే అలా అనిపిస్తుంది నాకు. లేకుంటే అలా ఏదైనా జరుగుతున్నప్పుడు కంటిన్యూస్గా జరుగుతుంటే తీస్తాను, కానీ వ్లాగ్ పొద్దుటి నుంచి ఈవినింగ్ వరకు, నైట్ వరకు, ఆఫ్టర్నూన్ వరకు అలా తీయాలంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. నేను ఒకదాన్నే కదా, అందుకనే నాకు కొంచెం పట్టుకొని తీయాలంటే అలా అనిపిస్తుంది అనమాట.
ఫ్రెండ్స్ ఇదే అన్నమాట కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవస్థానము. సో ఒక త్రీ ఇయర్స్ తర్వాత మళ్ళా వస్తూ ఉన్నాము.
అమ్మ నాకు ఒక చెయ్యి పడి చెయ్యి.
ఫైనల్గా ఆటోలో వస్తూ వస్తూ టెంపుల్కి కూడా వచ్చేసాం. ఇంతకు ఎక్కడికి వచ్చామని చెప్పి మీరు చూస్తున్నారా? మాది వచ్చేసి గుత్తి కదా, గుత్తి పక్కన గుంతకల్, గుంతకల్ తర్వాత కసాపురం ఉంటుంది. కసాపురంలో ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుందన్నమాట. నెట్టికంటి ఆంజనేయ స్వామి టెంపుల్ చాలా ఫేమస్.
సో
అక్కడికి ఒక త్రీ ఇయర్స్ తర్వాత మరీ వచ్చాము. నేను మా వదిన పిల్లలు తీసుకొని వచ్చామన్నమాట. యాక్చువల్గా గుత్తిలో గుంతకల్లో ఫంక్షన్ ఉంది, ఫంక్షన్ చూసుకొని ఇట్లా వెళ్దాంలే అని చెప్పి వచ్చాము. కానీ ఫస్ట్ టెంపుల్కే వచ్చాము. టెంపుల్ తర్వాత మేము ఫంక్షన్కి వెళ్ళిపోయాము. ఫంక్షన్ ఏంటంటే ఎంగేజ్మెంట్ ఉంది, మాకు తెలిసిన వాళ్ళది.
చాలా
అలా సమ్మర్ ఉంది, అసలు ఎండ అయితే బీభత్సంగా ఉంది, అసలు ఉండలేకపోతున్నాము, పిల్లలు ఎలా ఉంటారా అని చెప్పి అన్నట్టుగా ఉంది ఎండ మాత్రము. సో వచ్చేసాము. వచ్చి ఇక్కడ టెంకాయలు తీసుకుంటున్నాము, లోపలికి వెళ్తున్నాము. టెంకాయలు తీసుకుని అక్కడ ఫో ఫోన్లు పెట్టేసి వెళ్ళాలన్నమాట. ఫోన్లు అక్కడే పెట్టేసి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఫోన్ అయితే లోపల అలో లేదు, కానీ కొంతమంది అయితే ఫోన్లు అయితే తీస్తున్నారు ఫొటోస్ దిగడానికి, వీడియో దిగడానికి. మీ మాకైతే అలో లేదు అని చెప్పి మేము అనుకుని అక్కడే పెట్టేసాము. కానీ అలో లేదు, చూసిన వాళ్ళైతే అరుస్తున్నారు. అందుకే నేనైతే ఎటువంటి రిస్క్ అయితే చేయలేదు, అక్కడే పెట్టేసాము నేను మా వదిన. ఇక్కడ ఒక టెంపుల్ దర్శనం చేసుకొని ఇక్కడ ఎంగేజ్మెంట్కి అయితే వచ్చేసాము. అక్కడ మా పిన్ని మా బాబాయ్ అనమాట, వాళ్ళ కూతురుది ఎంగేజ్మెంట్. ఇంతకు తను మా పిన్ని ఎలా అంటారు అంటే మా మేనత్త కూతురు, తను కూతురు కూతురికి పెళ్ళి అనమాట ఇప్పుడు. సో తనే అనమాట. సో అబ్బాయి అయితే హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీరు. పెళ్లి కొడుకు వాళ్ళు బంధువులే, పెళ్లి కూతురు వాళ్ళు బంధువులే, ఇద్దరు బంధువులే. అందరినీ మాట్లాడించినట్టు ఉంటుందని చెప్పి అలా వచ్చాము. చాలాసార్లు రావాలనుకున్నాం మా పిన్ని వాళ్ళ ఇంటికి, కానీ రాలేకపోయాము. ఆ పని ఈ పని వల్ల రాలేకపోయాము. ఫైనల్గా ఇప్పుడు కుదిరింది, వచ్చాము.
ఫైనల్గా
ఎంగేజ్మెంట్ అంతా చూసుకున్న తర్వాత ఫస్ట్ ఫస్ట్ రావడం రావడమే భోజనాలు చేయమన్నారు, భోజనాలు చేసేసాం. తర్వాత ఎంగేజ్మెంట్ అయింది. ఇక్కడ వచ్చేసి వాళ్ళు వీళ్ళు బట్టలు ఎక్స్చేంజ్ చేసుకుంటున్నారు, వాళ్ళ బట్టలు వీళ్ళ బట్టలు ఎక్స్చేంజ్ చేసుకున్న తర్వాత ఉంగరం పెట్టారు అమ్మాయికి. అలా పెడతారు కదా మామూలుగా, ఉంగరం అయితే కదా ఉంగరమే కదా పెట్టేది, ఉంగరం పెట్టేశారు. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు బాగున్నారు కదా, బాగున్నారా లేదా కింద కమెంట్లో పెట్టండి. ఏదో సడన్ గా అప్పటికప్పుడు తీయాలనిపించి తీసానండి, ఏమనుకోద్దండి ఒకవేళ బాగా రాకపోతే.
సో ఇదన్నమాట.
engagementvlog. Engagement అయిపోయిన తర్వాత మేమైతే మా ఊరికి వెళ్ళిపోయినాం, గుత్తికి వెళ్ళిపోయినాం. ఈవినింగ్ సిక్స్ వరకు అక్కడే ఉన్నాం. సిక్స్ సిక్స్ ఓ క్లాక్కి రిటర్న్ వచ్చేసామన్నమాట. ఇక తర్వాత ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత ఫొటోస్ దిగమన్నారు. ఫస్ట్ ఫస్ట్ మేమే మమ్మల్నే బొమ్మన్నారు, అందుకే మేమే దిగామన్నమాట. నేను మా మామ భార్య అక్కడ నా పక్కన ఉంటుంది కదా, తను మా మామ భార్య స్వాతి అని. ఇటుపక్క మా అక్క, మా వదిన, మేము నలుగురు పోయితే ఫస్ట్ మేమే ఫోటో దిగడం అంటే అందరూ మమ్మల్ని పోండి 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 అనేసారనమాట.
ఎందుకు?
అందరూ పుషప్ చేశారు, అందుకే మేమే ఫస్ట్ వెళ్ళాము. మా తర్వాత అందరూ దిగుతూ స్టార్ట్ చేశారు. సో బాగా ఎంజాయ్ చేసాము, అందరినీ కలిసాము, మీట్ అయ్యాము, చెప్పుకోవాల్సిన కబుర్లను చెప్పుకున్నాము. సో ఇంతే ఈ బ్లాగ్. బ్లాగ్ నచ్చినట్టయితే ఏం చేయాలో మీకు తెలుసు కదా, చిన్న లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షార్ట్స్ అనేవి నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను, షార్ట్ రూపంలో కూడా చూడని వాళ్ళు ఉంటే చూడండి. అలాగే మంచి కంటెంట్ అనేది చిన్న చిన్న వీడియోస్ షార్ట్ రూపంలో నేను అప్లోడ్ చేశాను, అది కూడా చూడండి. సో నచ్చినట్టయితే ఏం లేదు, చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for your wonderful comment. Bye guys.